భగవద్గీత పదవ అధ్యాయ పారాయణ ఫలితం: బ్రహ్మజ్ఞాన ప్రాప్తి, ముక్తి. పూర్వం కాశీపట్టణంలో ధీరబుద్ధి అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను మహాశివభక్తుడు. అతడు ఎక్కడ ఉంటే అక్కడే శివుడు సాక్షాత్కారమవుతూ ఉండేవాడు. ఇది గమనించిన భృంగి ఒకరోజు శివుడిని అడిగాడు, ప్రభో, ఈ బ్రాహ్మణుడిపై మీకెంతటి కటాక్షము! ఇతను ఎక్కడ ఉంటే మీరు అక్కడే ఎందుకుంటున్నారు? అప్పుడు శివుడు ఆ కారణాన్ని వివరిస్తూ ఒక కథను చెప్పసాగాడు. పూర్వం నేను కైలాసంలో ఉన్నప్పుడు ఆకాశం నుండి ఒక నల్లటి పక్షి ఒక పద్మము తీసుకొచ్చి నా పాదాల వద్ద సమర్పించింది. ఆ పక్షి ఎవరో తెలుసుకోవాలనే జిజ్ఞాసతో ప్రశ్నించగా అది ఇలా చెప్పింది: నేను బ్రహ్మదేవుని హంసను. ఒకసారి సౌరాష్ట్ర దేశంలోని ఒక కొలంలో తామర కాడలను భుజించి ఎగరబోయాను. కాని ఒక్కసారిగా శక్తి తగ్గి నేలపై పడిపోయాను. నా శరీరం నలుపు రంగులో మారింది. అప్పుడు ఒక పద్మలత నాతో ఇలా అంది: నేను ఒక బ్రాహ్మణ బాలికను. నా పేరు సరోజవదన. వివాహానంతరం ఒకసారి భర్తకు సేవ చేయడం కొంచెం ఆలస్యమైంది. అందుకు కారణం నేను ఒక గోరువంకకు పాఠం చెబుతున్నాను. ఆలస్యం అయినందువల్ల కోపగించిన నా భర్త నన్ను గోరువంక పక్షిగా మారమని శపించాడు. గోరువంకగా నేను ఒక ముని ఆశ్రమంలో ఉండేవాణ్ణి. ఆ మహానుభావుడు ప్రతిరోజు భగవద్గీత పదవ అధ్యాయం parayanam చేసేవాడు. ఆ శ్లోకాలు ప్రతిరోజూ నా చెవిలో పడటం వల్ల ఆ మహత్యం చేత నేను కొంతకాలానికే చనిపోయి స్వర్గలోకంలో అప్సరసగా జన్మించాను. అక్కడ నేను లక్ష్మీదేవికి చెలికత్తెగా పద్మావతి పేరుతో లక్ష్మీదేవికి సేవ చేశాను. కాని ఒకసారి దుర్వాస మహర్షి ఆ సరస్సుకు రాగా నేను భయంతో మళ్లీ పద్మలత రూపం ధరించాను. దీన్ని గమనించిన మహర్షి నన్ను పద్మలతగా వంద సంవత్సరాలు ఉండమని శపించాడు. ఇప్పుడు శాప విమోచనం కోసం నేను స్వయంగా గీత పదవ అధ్యాయాన్ని పఠిస్తాను. నీవు శ్రద్ధగా విను. ఆ విధంగా గీతా ప్రభావంచే పద్మలత విముక్తి పొందింది. నేను పొందిన ఆ పద్మమును నీ పాదాల వద్ద సమర్పించడానికి ఇక్కడకు వచ్చాను అని ఆ పక్షి నాకు తెలిపింది. ఆ పక్షి గీతా పదవ అధ్యాయ మహాత్యం వలన తర్వాతి జన్మలో మళ్లీ బ్రాహ్మణుడిగా పుట్టింది. తన పూర్వ సంస్కారం వలన నిరంతరం గీతా పదవ అధ్యాయం parayanam చేస్తూ vishnu దర్శనం పొంది మహాపవిత్రుడయ్యాడు. అందువల్లే భృంగి, ఈ ధీరబుద్ధి బ్రాహ్మణుడు నాకు ప్రీతిపాత్రుడై ఉన్నాడు అని శివుడు తెలిపాడు.